Praise the Lord. యేసయ్య ఘనమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 84వ కీర్తన 11వ వచనము. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వ సృష్టిని సృజించినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ఆయనే సూర్యుడై ఉన్నారు, కేడెమునై ఉన్నారు. నీకు ఆయన కృపను ఘనతను తప్పక అనుగ్రహించే దేవుడు. నీవు సృష్టికర్తను ప్రార్థించినప్పుడు, సృష్టికర్తను స్మరణకు తెచ్చుకున్నప్పుడు, సృష్టికర్తను వెంబడించినప్పుడు, సృష్టికర్తను ఘనపరిచినప్పుడు ఆయన నీకు కృప చూపి ఘనతను నీకు అనుగ్రహించే దేవుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభువారు మీకు ఇస్తున్నటువంటి వాగ్దానము చూడండి, జాగ్రత్తగా గమనించండి. యథార్థముగా ఉన్నట్లయితే ప్రతి విషయములో మీకు మేలు చేస్తాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యథార్థముగా దేవునితోటి సహవాసము కలిగి ఉన్నావా? యథార్థముగా నీవు దేవుని యొక్క మార్గములో నడుస్తూ ఉన్నట్లయితే జాబ్ విషయాల్లో నీకు మేలు చేస్తారు, రక్షణ విషయంలో మీకు మేలు చేస్తారు, ఆరోగ్య విషయంలో మీకు మేలు చేస్తారు, కుటుంబ విషయంలో మీకు మేలు చేస్తారు, మీ ఉద్యోగ విషయములో, వ్యాపార విషయములో, గర్భఫల విషయములో, ప్రతి విషయములో కూడా మేలు చేసేటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మేలు చేయక మానరు. కానీ ప్రజలు కీడు చేయక మానరు. వారి పని అదే. సైతాను క్రియలు, సైతాను ప్రజల యొక్క పనులు కీడు చేయడమే వారి పని. అయితే ప్రియ దేవుని బిడ్డ, నీకు ఎంతమంది కీడు చేసినా యథార్థతను విడిచిపెట్టకు.
యేసయ్యను విడిచిపెట్టకు. అప్పుడు నీకు ఆయన మనుష్యుల కంటే గొప్ప మేలును, కృపను, ఘనతను నీకు అనుగ్రహించి ఆశీర్వదిస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ జీవితంలో అయ్యా నాకు ఈ విషయంలో మేలు జరగలేదు అని ఒకవేళ బాధపడుతూ ఉంటే ప్రభువారు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, ప్రతి విషయంలో ఆయన మేలు చేస్తాను, నీవు నా యందు విశ్వాసముంచు అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఆయన యందు విశ్వాసం ఉంచి ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మీరు ఏ విషయంలో కీడు పొందుకున్నారో ఆ విషయంలో ఆ కీడును మేలుగా మార్చగలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రార్థిస్తాను మీ కొరకు, ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డల జీవితాలలో అయ్యా మీరు సూర్యుడుగా ఉండుదురుగాక, మీరు కేడముగా కప్పి కాపాడుదురుగాక. అయ్యా మీరే సహాయము చేయండి, బిడ్డలకు కృపను దయచేయండి నాయన, ఘనతను అనుగ్రహించండి ప్రభువా. అయ్యా ప్రతి విషయములో మేలును దయచేసి అయ్యా ఈ కుటుంబాలను దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. అనేక దేశ విదేశాలలో నుండి నాయన ఈ వాగ్దానమును వినుచూ ఉన్నారు ప్రభువా. ఆ బిడ్డలకు ఏ మేలు కొదువైందో నీకు తెలుసు నాయన. సమస్తము ఎరిగిన దేవుడు మీరు కనుక ప్రతి విషయములో వారికి మేలును దయచేయుదురుగాక. అయ్యా యేసునామమును అడుగుచూ ఉన్నాను ప్రభువా. బిడ్డలను నాయన మేలుతో తృప్తిపరిచి ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను ఆశీర్వదించమని, ఘనపరచమని, కృపతో నాయన అభిషేకించమని యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరత మాకు తెలియపరచండి. తప్పక నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు గొప్ప మేలులతో మిమ్మలను దీవించునుగాక. Praise the Lord. God bless you all.